జై శ్రీరామ్, జై హనుమాన్. రామాయణం పన్నెండో భాగం అరణ్యవాసం. దయచేసి మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రామాయణం ప్రారంభం. శ్రీరాముని అరణ్యవాసం ఇది కేవలం ఒక ప్రవాసం కాదు. ఇది ధర్మానికి కట్టుబాటు, రాజనీతి లోలుపత, కుటుంబ బంధాల ద్రవభావన, మనోధైర్యానికి నిదర్శనం. ఈ భాగంలో శ్రీరాముడు, సీతమ్మ మరియు లక్ష్మణులు అరణ్యంలో ప్రవేశించటం, భవిష్యత్తు ఘట్టాలకు బీజం పడటం జరుగుతుంది. శ్రీరాముని దివ్య స్వభావం, సీతమ్మ గారి ధైర్యం, లక్ష్మణుని సేవాభావం ఇవన్నీ మనకు జీవితం గురించి గొప్ప గుణపాఠాలు నేర్పుతాయి. రామాయణం కేవలం పురాణం కాదు, ఇది జీవనగాథ. దీనిని గుండెతో వినాలి, మనసుతో అర్థం చేసుకోవాలి. మీకు నచ్చితే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి నాకు సపోర్ట్ చేయగలరు. నాకు సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మద్దతే మా బలం. ఇంకా ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకూడదంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే ప్రతి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.